అందరికి నమస్కారం నేను మీ రాజీవ్ గాంధీ మాట ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రంలా కాకుండా రావణ కాష్ట్రంలా ఉంది భారతదేశానికి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యం ఏడుతుంది ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజు వల్లబ్రేని వంశీ గారి యొక్క అక్రమ అరస్టు ఒక రాక్షస అధ్యాయంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క గన్నవరం టిడిపి ఆఫీస్ మీద దాడి అనేటువంటి ఒక వంకను చూపించి సుమారు తొంభై ఐదు మంది మీద కేసు పెట్టడం జరిగింది అందులో నలభై నాలుగు మందిని ఎప్పటికే జైలు కూడా పంపించడం జరిగింది వాస్తవం ఏంటంటే ఈ గన్నవరం టీడీపీ ఆఫీస్ ఘటన అనేటువంటి రెండు వేల ఇరవై మూడు లో జరిగినప్పుడు దగ్గర దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సార్ టిడిపి కార్యకర్తలు మొత్తం కలిపి నలభై నాలుగు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఏడు మందిని యాడ్ చేశారు మళ్ళీ ఇంకో ఇరవై ఒక్క మందిని యాడ్ చేశారు ఈ రకంగా చూసుకుని టోటల్ తొంభై ఐదు మందిని అంటే కేవలం గన్నవరం టీడీపీ ఆఫీస్ అనే ఒక దాడి ఘటనను చూపిస్తూ ఆ నియోజకవర్గం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరెవరైతే యాక్టివ్ గా ఉంటారో వారందరినీ ఒకే కేసు కింద లాగేసి జైళ్లలో పడేయాలని చెప్పి కక్ష పూరితంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది మరో విషయం ఇక్కడ పోలీస్ యంత్రాంగం గురించి చెప్పుకోవాలనుకుంటే ఎవరైతే ఇన్ని రోజులు కూడా ఏ వ్యక్తి బల వంశీ గారు దాడి చేశారనో మరో కులం పేరు చెప్పి తిప్పారనో నానా ఇబ్బందులు పెట్టారని చెప్పి ఆరోపిస్తూ కేసు పెట్టారో ఆ కేసు సంబంధించినటువంటి సాక్షి ఎవరైతే ఉన్నారో ఆయన బాధితుడిగా చెప్పబడుతున్నటువంటి ఆయనే కోర్టులో న్యాయస్థానంలో జడ్జి గారి ముందు నేను ఏ విధమైనటువంటి సంఘటన జరిగినప్పుడు అక్కడ లేను కేవలం సాక్షి నన్ను సంతకం పెట్టమన్నారో నేను సంతకం పెట్టాను దాన్ని తప్పుడు కేసుగా పోలీసులు చిత్రీకరించారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి వారి అహంకారం దెబ్బతింది ఎవరైతే చెప్పినటువంటి వ్యక్తి ఉన్నారో ఈ కేసులో నా మీద ఎటువంటి దాడులు జరగలేదు నా మీద ఏమి ఇబ్బంది పెట్టలేదు అని జడ్జి గారు ఎవరైతే వాంగ్మో ఇచ్చారో ఆ వ్యక్తి ఇంటికి మళ్ళీ ఈ టీడీపీ రౌడీ మొక్కలు కాని పోలీస్ బుచ్చులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అడుగులు మడుగులు వచ్చేటటువంటి కొంతమంది అధికారులు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్లకెళ్లి వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించి గురి చేసి మళ్ళీ ఒక కొత్త కేసు బనాయించి మల్లభ వంశీ వంశీ రోజు అక్రమంగా అరెస్ట్ చేశారు అరెస్ట్ ద్వారా ఏం సాధిస్తారు అరెస్ట్ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేశారు ఎందుకంటే ఏ కేసుకు కోర్టులో ఉంది లో ఉంది సుప్రీంకోర్టు వరకు కూడా ఈ కేసు వెళ్ళింది తర్వాత న్యాయస్థానంలో జడ్జి గారి ముందు చెప్పిన తర్వాత కూడా ఆ యొక్క వాంగ్మూలాన్ని మార్చే ప్రక్రియ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందంటే ఎంత స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారో అర్థం చేసుకోండి ఒక మాజీ ఎమ్మెల్యేకి దిక్కు దివాణం లేకుండా ఇంత అక్రమంగా ఇంత అన్యాయంగా ఇంత అరాచకంగా అరెస్టులు జరుపుతున్నారంటే సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటి సామాన్య సోషల్ మీడియా యాక్టివిస్టుల పరిస్థితి ఏంటి అంటే కూటమి ప్రభుత్వాన్ని నిర్దీసిన కూటమి ప్రభుత్వానికి భవిష్యత్ రోజుల్లో రాజకీయంగా ప్రత్యర్థిగా నిలబడతారని ఎవరు వారి దృష్టి ఉన్నా సరే వాళ్ళందరినీ ఏదో ఒక అక్రమ కేసు పెట్టి ఇరికించే ప్రక్రియ చాలా దేదీవ్యమానంగా రాష్టంలో సాగుతుంది కాబట్టి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు రాష్ట్రాన్ని రావణ కాసనం చేస్తున్నారు అరాచకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నారు బల్లభ్రేని వంశీ గారి యొక్క అరెస్టు అక్రమం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం